అది నువ్వు రేపు రావాల్సిందే కదా. నీకు ఎంతసేపటికి ఫోన్లు ఆపుకొని వాళ్ళతో ఉండి వీళ్ళతో ఉండి నువ్వు ఇష్టం చేసుకో, తప్పులు నీకు తెలియాలా, జీవితం తెలియాలా, నువ్వు ఎంత బాధపడతావు రేపు పొద్దున్న తెలియాలా. ఇవన్నీ స్టెప్పులు వేసుకుంటూ పోతుంటావు. రేపు ఇంట్లో వాళ్ళు చెడుతావు, బయట వాళ్ళు చెడుతావు నువ్వు నీ బిహేవియర్కి. ఇప్పుడే నీకు ఆనందంగా ఉంటుంది, వేరే వాళ్ళతో ఉంటే ఆనందంగా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. నాకు కూడా వేరే వాళ్ళు తగిలితే నాకు ఆనందంగా ఉంటుంది. వద్దనుకుని కూర్చున్నాను కాబట్టి ఇట్లా ఉంటుంది. లేకపోతే వేరే వాళ్ళు ఉన్న లైఫ్లోకి వస్తే నీ ఇలాంటి వాళ్ళు పట్టించుకోరు. జీవితం చెప్పినప్పుడు ఇన్ను ప్రశాంతంగా బతుకు. ఏం చెప్తున్నా అంటే రెండు పనులు ఉన్నాయి నీతోటి, రెండు విషయాలు మాట్లాడుకుంటాను, దాని తర్వాత నిశ్చయం చేసుకో. నాకేం లేదు, అప్పుడు టచ్లో ఉంటే చాలు నాకు, ఇంకంత అంతకనే అక్కర్లా. నువ్వేం చేస్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావా నాకు అనవసరం. అది అర్థమైందా? నీ మనిషి, నీ లైఫ్లో ఒక మనిషి ఉండాలా. నువ్వు చేసిన పనులకి నువ్వు చేసిన బిహేవియర్కి ఎట్లా ఉంటుందో నీకు అర్థం కావట్లేదు ఫ్యూచర్లో. ఇప్పటికీ అర్థమై ఉంటుంది నీకు.
నాకెంత ఈగో రేజ్ అవ్వాలి విజయ్? నీకు అలాంటిది ఏం ఉండవు అనుకుంటాను. నాకు చాలా ఎక్కువ. ఒక్కసారి నా ఈగో రెచ్చగొట్టి అది నా లైఫ్ లాంగ్ నా బ్లడ్ లో ఉండిపోతుంది అంతే. నీకు తెలియదు కదా నా గురించి. చూడు రివెంజ్ ఎలా ఉంటుందో. తీసుకోకుండా ఉండను నేను, ఎందుకంటే సైలెంట్ గా ఉండను నేను అంతగా. అంత నా ఎంతవరకు నేను ఎంత దిగజారానో నాకు తెలుసు. అర్థమైందా? నేను ఇప్పుడు మళ్ళీ ఎలా బతుకుతానో నువ్వు చూద్దు గాని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.